Hello everyone, this is Babji from Babji Study Point. Friends, S S C schedule ప్రకారమే మనకి SSC CHSL notification అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ మనకి మీకు ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఈ వీడియోస్ తర్వాత అసలు ఎస్ఎస్సిలో ఉన్నటువంటి syllabus ఏంటి, సిహెచ్ఎస్ఎల్కి ఎట్లా చదవాలి, ఏ విధంగా చదివితే మనకి జాబ్స్ వచ్చే ఛాన్స్ ఉంది, అట్ the same time ఎన్ని మార్క్స్కి మనం గెటిన్ అవ్వాలనేది చాలా క్లియర్గా ఒక్కొక్క వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఈ వీడియోలో మనకి ఎవరైతే ట్వెల్త్ పాస్ అయ్యారో, ట్వెల్త్ పాస్, ఆ ట్వెల్త్ పాస్ అయిన ప్రతి క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ట్వెల్త్ పాస్ అనేది మీకు ఎప్పటికై ఉండాలంటే, ఎందుకంటే చాలామందికి ఏజ్ సరిపోకపోవచ్చు, వాళ్ళైతే one one two thousand twenty six అంటే January one two thousand twenty సిక్స్కి మీ ఏజ్ సరిపోయినట్లయితే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీరు ఆల్రెడీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా దీనికి ఆ ఏజ్ సరిపోయినట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్ అనేది తెలుగులో ఉండిపోతుంది, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ ఎగ్జామ్ సెంటర్స్ కూడా మళ్ళీ కొత్తగా యాడ్ చేయడం జరిగింది. కనుక అన్ని డీటెయిల్స్ ఒకసారి క్లియర్గా చూద్దాం. రైట్, ఈ నోటిఫికేషన్కి వెళ్ళక ముందు మనం మనకి రెగ్యులర్గా మన అకాడమీకి సంబంధించినటువంటి అండ్ మన ఆన్లైన్కి సంబంధించినటువంటి ఈ కోర్సెస్ అనేవి మనకి అవైలబుల్ ఉన్నాయి. చాలా క్లియర్గా ఇంగ్లీష్ కానీ జనరల్ అవేర్నెస్ కానీ అండ్ మ్యాథ్స్ చాలామందికి డౌట్ పడే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ చాలా క్లియర్గా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఈ కోర్స్ అవైలబుల్ ఉంది. మీరు CHSL టార్గెట్లో ఉంటే ఖచ్చితంగా ఈ కోర్సును ఫాలో అవ్వండి. అండ్ మనం ఈ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఒకసారి చూడండి ఒకసారి. రైట్, మనకి నోటిఫికేషన్ అనేది చూడమ్మా, date of submission of online applications. Online applications ఎప్పటి నుంచి అంటే ట్వంటీ త్రీ అంటే ఎస్టర్డే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఎయిటీన్త్ జూలై వరకు మనకి ఆన్లైన్ అప్లికేషన్ వాళ్ళు రిసీవ్ చేసుకోబోతున్నారు. And last date and time for receipt online application అనేది కూడా ఎయిటీన్త్ వరకు మనకి టైం ఉంది. Last date and time for making online fee payment, online fee పేమెంట్కి nineteenth last date అండి. And date of window for application form corrections and online payment of correction charges అంటే ఎప్పుడైనా మనకి ఏమైనా రాంగ్ ఎడిటింగ్ చేసుకోవాల్సింది దానికి కూడా ఒక టైం అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే schedule for tier one, tier one schedule ఇచ్చాడు అండ్ టైర్ టూ స్కెడ్యూల్ అయితే ఇచ్చాడండి. టైర్ వన్ స్కెడ్యూల్ ఏంటంటే మనకి నైన్త్ మంత్ అంటే అక్టో సెప్టెంబర్ సెప్టెంబర్ మంత్ ఎయిత్లో స్టార్ట్ అవుతుంది tier one exam. And eighteenth వరకు కంటిన్యూగా ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి. అండ్ అక్కడ నుంచి ఆఫ్టర్ ఒక ఫైవ్ మంత్స్ గ్యాప్లో మనకి ఫెబ్లో అండ్ మార్చ్లో మనకి అనేది టైర్ టూ షెడ్యూల్ షెడ్యూల్ అయితే ఉందండి. అందుకు ఫస్ట్ ఏం చేయాలంటే మనకి టైర్ టూకి అయితే చాలా టైం ఉంది. మీరు టైర్ వన్ మీద క్లియర్గా ఫోకస్ చేయండి. టైర్ వన్లో ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మీకు క్వాలిఫై అవుతుంది అనేది మీకు కమింగ్ వీడియోస్లో నేను చెప్తాను. ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే బెటర్, ఏ చాప్టర్స్ని ఎట్లా చదవాలనేది మన కమింగ్ వీడియోస్లో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోలో నోటిఫికేషన్ సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. రైట్, నెక్స్ట్ వన్, ఇంకా మీకు ఏమైనా ఈ నోటిఫికేషన్ సంబంధించిన డౌట్స్ చాలా వస్తుంటాయి కదా, దానికోసం వీళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇచ్చారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అట్ the same time అలానే ఇక్కడ మనకి పే స్కేల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ పే స్కేల్స్ మనం నెక్స్ట్ కమింగ్ వీడియోలో చూద్దాం. రైట్, ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి ఒకసారి. ఇక్కడ ఏం చెప్పాడు, పే స్కేల్ అనేది ఇక్కడ చూసుకున్నానా, ఇక్కడ పే స్కేల్స్ కూడా క్లియర్గా మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఈ దీనికి సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్లో మనకు వాట్సాప్ ఛానల్ ఉంది, దీని పీడిఎఫ్ వాట్సాప్ ఛానల్లో పెడుతున్నాను, క్లియర్గా చదువుకోండి. ఇంకా చాలా డీటెయిల్స్ నేను తెలుగులో త్వరలో చెప్పబోతున్నాను. ప్రస్తుతానికి బేసిక్ డీటెయిల్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. రైట్, ఇప్పుడు చూడండి ఒకసారి, వేకెన్సీస్ అనేవి ప్రజెంట్ ఎంత ఉందంటే there are approx three one three one tentative vacancies. అంటే ప్రస్తుతానికి ఈ వేకెన్సీస్ ఉన్నాయి. మేబీ ఈ వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ కావచ్చు, బట్ మీరు ఎప్పుడు వేకెన్సీస్ కోసం మీరు ఆలోచించకండి. మనం జస్ట్ కాన్సన్ట్రేషన్ ఆన్ నోటిఫికేషన్, మనకి మనం ఇచ్చిన నోటిఫికేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు కూడా పోస్టులు ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి కాబట్టి దానికోసం మీరు వరీ కావద్దు. అండ్ వాడు ఒక వెబ్సైట్ కూడా ఇచ్చాడు, ఆ వెబ్సైట్ని మనం మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎవరైతే S C, S T and other backward classes, economy economically weaker sections వీళ్ళందరికీ కూడా యాజ్ యూజువల్గా రిజర్వేషన్స్ అనేవి ఉంటాయండి. అంటే జనరల్గా ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి అందరికీ ఏ విధమైన రిజర్వేషన్స్ ఉన్నాయో అవి అప్లై అవుతాయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయం చూసుకున్నాను మనం. ఇక్కడ ఏమంటున్నాడంటే ఏజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇదే చాలామంది నన్ను అడుగుతుంటారు, సార్ మీ ఏజ్ ఎంత ఉండాలంటే eighteen to twenty seven years ఉండాలండి. Eighteen to twenty seven years. మరి ఎయిటీన్ అనేది ఎప్పటికి మనం చూసుకోవాలంటే one one two thousand sixteen, one one two thousand sixteen ఈ డేట్కి మీ ఏజ్ చూడన్నా, one one two thousand sixteen ఈ డేట్కి మీ ఏజ్ ఎయిటీన్ క్రాస్ అవ్వాలి. ఓకేనా? కనుక మీరు ఈ డేట్ను ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. ఇక్కడ ఇచ్చారు చూసారా, fixed on one one two thousand sixteen, sorry two thousand twenty six అండి, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఇచ్చాడండి. కాబట్టి దాన్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఆ డేట్కి అయితే మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నాడంటే చూడమ్మా, essential education qualification, education qualifications కూడా ఆ డేట్కి చూసుకోవాలి. One one two thousand twenty సిక్స్కి చూసుకోవాలి. అంటే ఆ డేట్కి మీరు మీ ట్వెల్త్ క్లాస్ పాస్ అయినట్లు చూపించగలిగితే మీరు అప్లై చేసేసుకోవచ్చు. మీ ఏజ్ కూడా ఆ టైంకే చూసుకోవచ్చు. మరి దీంట్లో ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే for data entry operator D E O grade A in ministry of consumer affairs, food and public distribution, ministry of culture and staff selection commission. Twelfth standard pass in science stream with mathematics as a subject from recognised board of equivalent.
ఇందులో డేటా డిఈఓ అనే ఒక పోస్ట్ ఉంది కదా, అది గ్రేడ్ ఏ. ఆ ఒక్క పోస్టుకు మాత్రం తప్పకుండా మీరు ట్వెల్త్ క్లాస్లో ఏదైతే సైన్స్ స్ట్రీమ్ విత్ మ్యాథమెటిక్స్, మీరు సైన్స్ స్ట్రీమ్లో మ్యాథమెటిక్స్ చేసుంటే ఆ పోస్టుకి ఎలిజిబిలిటీ ఉంది. అది కాకుండా రిమైనింగ్ అన్ని పోస్టులకు కూడా జనరల్గా ట్వెల్త్ పాస్ ఉంటే చాలు, అక్కడ మ్యాథమెటిక్స్ అనేది అవసరం లేదు, అది గుర్తుపెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది L D C J S A and D O D A O grade A except D A O department of minister maintained para one eight point one candidate must have passed okay twelfth standard or equivalent examination from recognized board of university. ఇక్కడ ఏమున్నాడంటే ఒక్క గ్రేడ్ ఏకి తప్ప మిగతా అన్నిటికి కూడా ట్వెల్త్ పాస్, ఓకేనా, or equivalent to certification recognized board or university నుంచి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అది కూడా ఇక్కడ ఒక డేట్ ఇచ్చారండి, ఈ డేట్ని మీరు కన్సిడర్ చేసేసుకోవాలి, one one two thousand twenty six. అది మీ ఏజ్ అయినా అండ్ మీ సర్టిఫికేట్ అయినా దాన్ని మీరు కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నాను, ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి ఆంధ్రాలో చాలా వరకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయండి. మీకు మనకి ఇక్కడ నెక్స్ట్ పేజ్లో ఉంటుందండి, అన్ని ఎగ్జామ్ సెంటర్స్ మనకి అవైలబుల్ ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉండడం జరిగింది. మీరు కావాలంటే ఈ పేజ్ నెంబర్ ఫోర్టీన్ అండి, నోటిఫికేషన్లో పేజ్ నెంబర్ ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్కి వెళ్ళి మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. దాంట్లో మనకి ఆ డేట్స్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి ఒకసారి, ఆంధ్ర అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్, అంటే సౌత్ రీజియన్ సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్. సౌత్ రీజియన్ అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి exam centres Chirala, Guntur, Kakinada, Kurnool, Nellore, Rajahmundry, Tirupati, Vizianagaram and Vijayawada, Visakhapatnam and Puducherry. Next ఈ చెన్నై, కోయంబత్తూర్, మదురై, సేలం, తిరుచిరి ఇవన్నీ తర్వాత మనకు అవసరం లేదు. ఇక్కడ Hyderabad and Karimnagar and Warangal and Srikakulam and Eluru and Karimnagar ఈ ప్రాంతాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే కొత్తగా కొన్ని ఎగ్జామ్ సెంటర్స్ యాడ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం, ఇదని కొత్తగా యాడ్ చేసిన ఎగ్జామ్ సెంటర్స్ అండి. కాబట్టి మీకు అందుబాటులోని ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి don't worry about it. And next one ఇంకొక మోర్ ఇంపార్టెంట్ అంటే ఎగ్జామినేషన్, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మనకి tier one and tier two రెండు మనకి దశల్లో ఉండడం జరుగుతుంది. అయితే కామన్గా అన్నిటికీ ఒకటే సిలబస్ కావడం మనకి SSCలో అది టైర్ వన్ అవ్వచ్చు, టైర్ టూ అవ్వచ్చు, సిహెచ్ఎస్ఎల్ అవ్వచ్చు, సీజీఎల్ అవ్వచ్చు, ఎంటీఎస్ అవ్వచ్చు, SSC జీడీ అవ్వచ్చు, అన్నిటికీ కామన్ సిలబస్ ఉండడం అనేది మనకి ప్లస్ పాయింట్. రైట్, ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ scheme of tier one examination ఏమంటున్నాడంటే ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ బేసిక్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చాలా క్లియర్ చూడండి, బేసిక్ నాలెడ్జ్ అంటే ఇంగ్లీష్ని మనం ఏం ప్రొఫెషన్స్ అవసరం లేదండి, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. Twenty five bits fifty marks. And general intelligence, దీన్ని రీజనింగ్ అంటాం కదా, right. And twenty five bits fifty marks అండి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, ఇక్కడ కూడా చూడను బేసిక్ అర్థమెటిక్ స్కిల్స్ అన్న, ఓకేనా. ఇది కూడా ఏ లెవెల్లో చదవాలి, ఎట్లా చదవాలి అనేది మనం నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో డీటెయిల్గా చెప్తాను. ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా దీని మీద డిస్కస్ చేద్దాం. ఇక్కడ కూడా twenty five bits fifty marks అండి. అండ్ జనరల్ అవేర్నెస్, ఈ జనరల్ అవేర్నెస్ని మనం ఏ విధంగా చదవాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక్కడ కూడా twenty five bits fifty marks. First ఇది మనకి టైర్ వన్ ఎగ్జామ్ అవుతుందండి. ఈ ఎగ్జామ్ అయిన తర్వాత ఆఫ్టర్ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో మనకి టైర్ టూ ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. అంటే చాలా ఎక్కువ టైం ఉంది కనుక మనకి టైర్ వన్ ఎగ్జామ్ మీద బాగా ఫోకస్ చేసి క్వాలిఫై అవ్వడానికి మనం ఛాన్సెస్ తీసుకుంటే ఆఫ్టర్ that tier two కోసం ఆలోచించవచ్చు. Because of tier one tier two examination syllabus same అండి, కాబట్టి దానికోసం ఎటువంటి కంగారు పడకూడదు. రైట్, నెక్స్ట్ వన్, దీనికి సంబంధించినటువంటి ఇలా చూసుకున్నాను మీరు లాంగ్వేజ్ ఫర్ ఎగ్జామినేషన్, మనం ఎగ్జామ్ అనేది ఏ లాంగ్వేజ్లో రాసుకోవాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని లాంగ్వేజ్లు మనం ఏదైనా ఒక ఆప్షన్ చూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్, అండ్ ఇంకా కావాలంటే మనకి తెలుగులో కూడా ఉంది. ఆంధ్ర అండ్ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగులో కూడా ఎగ్జామ్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు చాలా క్లియర్గా చాలా జాగ్రత్తగా మీరు అప్లై చేయడం అయితే చేసుకోండి. ఎందుకంటే చాలామంది నెట్ సెంటర్ని వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. ఎస్, మంచిదే, వాళ్ళకి కూడా కొంత ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. వాళ్ళు అప్లై చేసేటప్పుడు మీరు ఈ నోటిఫికేషన్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చదువుకొని మీరు పక్కన కూర్చొని వాళ్ళతో డిస్కస్ చేస్తూ అప్లికేషన్ చేయడం అయితే చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్లో చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి. మీకు మీకు కావాల్సిన విషయాలు నెట్ సెంటర్ వాళ్ళకి తెలియకపోవచ్చు. కనుక నోటిఫికేషన్ ఒకటికి రెండు సార్లు చదివి మీరు చేయండి. వాట్సాప్ ఛానల్లో మనకైతే ఈ నోటిఫికేషన్ పెట్టడం జరుగుతుంది. అట్లానే ఏంటంటే ఇంకా ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ నెక్స్ట్ కమింగ్ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ ఏంటంటే ఇది ట్వెల్త్ పాస్ అండ్ ఎగ్జామ్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. అట్లనే ఇక్కడ ఏజ్ అనేది వన్ వన్ టూ థౌజండ్ సిక్స్టీన్కి సరిపోవాలి. అండ్ అప్లికేషన్ డేట్ అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ చెప్పడం జరిగింది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ కమింగ్ వీడియోలో ఇంకా ఫుల్ డీటెయిల్స్ అనమాట. అంటే ఇక్కడ మీకు ఎస్సీ ఎస్టీ ఎవరున్నారో వాళ్ళకి eighteen to twenty seven plus five years ఉంటుందండి S C S T candidates. And O B C candidates ఉంటే ప్లస్ త్రీ అండి. ఇట్లా ప్రతి వారికి కూడా కేటగిరీ వైజ్ రెగ్యులర్గా ఇచ్చే రిజర్వేషన్ ఏజ్ కూడా రిలాక్సేషన్స్ కూడా మనకి ఉండడం జరుగుతుంది. ఇవి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఎవరికైనా SSC chsl సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్స్ కావాలంటే మీరు ఈ కోర్సును పర్చేజ్ చేసుకోండి. It is very useful to examination tier one and tier two. కాబట్టి మీ కోర్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి అవైలబుల్ ఉంది. సో కోర్స్ పర్చేజ్ చేయడం కోసం మీకు కావాల్సినటువంటి ఇక్కడ నెంబర్స్ ఇచ్చాం, దాన్ని కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది చెప్తారు. Thank you అమ్మా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.